ఓం శ్రీమాత్రే నమః. జూలై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి తదియ ఉదయం ఆరు ఎనిమిది వరకు, నక్షత్రం పుష్యమి నక్షత్రం తెల్లవారుజామున ఐదు యాభై తొమ్మిది వరకు, వర్జం రాత్రి ఏడు నలభై తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది ముప్పై రెండు వరకు, దుర్ముహూర్త సమయం మధ్యాహ్నం పన్నెండు నలభై ఏడు నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది వరకు, మరలా తిరిగి మధ్యాహ్నం మూడు ఇరవై రెండు నుండి సాయంత్రం నాలుగు పద్నాలుగు వరకు. అమృత గడియలు లేవు. నేడు పన్నెండు రాసుల వారికి దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఆకస్మిక ప్రయాణాలతో గడుపుతారు. కొన్ని కార్యక్రమాలు ఎట్టకేలకు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మిత్రులే మీతో విభేదం కలత పెట్టుకోవచ్చు. ఇంటా బయట సమస్యలు చికాకు పరుస్తాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగులకు అదనపు పనిభారము. మహిళలకు చికాకులు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ ఎరుపు, ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు వెంకటేశ్వర స్వామికి అర్చన చేయించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి కొత్త కార్యక్రమాలు చేపడతారు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడి ఊపిరి పీల్చుకుంటారు. ఆస్తి విషయంలో చికాకులు అధిగమిస్తారు. వాహనాలు, భూములను కొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు లాభాలు తథ్యం. విద్యార్థులకు మరిన్ని విద్యా అవకాశాలు సాధిస్తారు. మహిళలకు ఆస్తి లాభం. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ లేత ఎరుపు, ప్రతికూల రంగు పసుపు. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి. మిత్రువులు, బంధువులతో తగాదాలు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. ఇంటి నిర్మాణం, కొనుగోలు యత్నాలు ముందుకు సాగవు. మీ ఆలోచనలపై సందిగ్ధత నెలకొంటుంది. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు లేనిపోని సమస్యలు, లాభాలు కనిపించవు. ఉద్యోగులకు అదనపు బాధ్యత మీద పడవచ్చు. విద్యార్థులకు ఎంత శ్రద్ధ వహించినా ప్రయోజనం కనిపించదు. మహిళలకు కుటుంబంలో సమస్యలు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ తెలుపు, ప్రతికూల రంగు నేరేడు. వీరు శివాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కొత్త పనులు ప్రారంభిస్తారు. సోదరుల ద్వారా శుభవార్తలు వింటారు. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలు సఫలం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులకు దూరమైన విద్యావకాశాలు తిరిగి లభ్యమవుతాయి. మహిళలకు ఆరోగ్యం కుదుటపడుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ బంగారం, ప్రతికూల రంగు తెలుపు. వీరు గణపతికి అభిషేకం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి కొంత చికాకు పరుస్తాయి. ఉద్యోగ యత్నాలు మందగిస్తాయి. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు కృషి కొంత ఫలిస్తుంది. ఉద్యోగుల్లో ఆకస్మిక మార్పులు సంభవం.
చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారుల వారు ప్రయత్నాలు అంతగా ఫలించవు. విద్యార్థులకు అవకాశాలు ఎంపికపై కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మహిళలకు మానసిక అశాంతి. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు నేరేడు. వీరు అన్నపూర్ణాదేవి స్తోత్రం పఠించడం వలన మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి నూతన కార్యక్రమాలు చేపడతారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. రుణబాధలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుంచి కీలక సమాచారం అందుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. విద్యార్థులకు ఆశలు ఫలించే సమయం ఉంది. మహిళలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. అనుకూల రంగు కాఫీ, ఆకుపచ్చ. ప్రతికూల రంగు ఎరుపు. వీరు గురుదత్తాత్రేయుని స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి వారికి నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. కొన్ని సమాచారాలు ఊరటనిస్తాయి. ఆర్థికంగా బలం చేకూరుతుంది. అప్పుల బాధలు తీర్చవచ్చు. సన్నిహితులు, మిత్రులతో కష్టాలు పంచుకుంటారు. ముఖ్య వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. విద్యార్థులకు శ్రమ ఫలితం కనిపిస్తుంది. ఉద్యోగులకు విధి విధుల్లో ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు అనుకూల పరిస్థితి. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, ఆకుపచ్చ. ప్రతికూల రంగు పసుపు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి గందరగోళంగా మారవచ్చు. అప్పుల కోసం యత్నించి విఫలం చెందుతారు. కొన్ని కార్యక్రమాలు శ్రమ పెరిగినా మధ్యలోనే విరమిస్తారు. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. బంధువులు, కుటుంబ సభ్యులతో కొద్దిపాటి విభేదాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాల్లో అలసట చెందుతారు. ఉద్యోగులకు అదనపు పనిభారము. విద్యార్థులకు మరింత కృషి చేయవలసి వస్తుంది. మహిళలకు మానసిక అశాంతి లోపిస్తుంది. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, బంగారం. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి వ్యవహారాలు పూర్తి చేయడంలో అవాంతరాలు ఎదురవుతాయి. ఆలోచనలకు ఎటూ తేలవు. శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ప్రయాణాలు రద్దు చేసుకుంటారు. దేవాలయాల్ని సందర్శిస్తారు. భార్యాభర్తల మధ్య లేనిపోని వివాదాలు ఏర్పడతాయి. కాంట్రాక్టులు చేజారుతాయి. విద్యార్థులకు నిరాశ చెందుతారు. ఉద్యోగులలో కొన్ని బాధ్యతల పట్ల విముఖంగా ఉంటారు. పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలు మనశ్శాంతి లోపిస్తుంది. మహిళలకు నిర్ణయాల్లో తొందరపడవద్దు. వీరికి కలిసి వచ్చే రంగు లేత ఎరుపు, నీలం. ప్రతికూల రంగు తెలుపు. వీరు శివస్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి రావాల్సిన సొమ్ము అందుతుంది. వ్యవహారాలు మరింత సాఫీగా సాగుతాయి. ఆత్మవిశ్వాసంతో కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. ఆభరణాలు, వాహనాలు కొంటారు. పరిచయాలు పెరుగుతాయి. అందరిలోనూ మీ పట్ల గౌరవం పెరుగుతుంది. వ్యాపారులు, వాణిజ్యవేత్తలకు చికాకులు తొలగుతాయి. ఉద్యోగులకు పనిభారం చాలా మేరకు తగ్గవచ్చు. మహిళలకు ఆస్తుల విషయంలో చికాకులు తొలగుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, తెలుపు. ప్రతికూల రంగు ఆకు ఆకుపచ్చ. వీరు వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటారు. చిరకాల వివాదాలను పరిష్కరించుకుంటారు. వ్యవహారాలు మరింత సాఫీగా సాగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఆలోచనలు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఉద్యోగులకు అంచనాలు ఫలిస్తాయి. విద్యార్థులకు ఊహించని అవకాశాలు. పారిశ్రామికవేత్తలకు, క్రీడాకారులకు విదేశీ పర్యటనలు జరుపుకుంటారు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, తెలుపు. మహిళలకు బంధువర్గాల నుండి ఆహ్వానాలు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు ఆంజనేయ స్వామి దండకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి వ్యవహారాల్లో స్వల్ప ఆటంకాలు. రాబడికి మించిన ఖర్చులు అధికం. ఇంటా బయట సమస్యలు నెలకొని సవాలుగా మారవచ్చు. కాంట్రాక్టులు కొంత నిరాశ తప్పదు. ఉద్యోగులకు విధుల్లో ఇబ్బందిగా మారవచ్చు. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు శ్రమ అధిక్యం. రాజకీయవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి అంచనాలు తారుమారవుతాయి. మహిళలకు కుటుంబ పరంగా చికాకులు ఎదురవుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, పసుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు రాఘవేంద్ర స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇవండి ఈరోజు పన్నెండు రాసుల వారికి జన్మ నక్షత్రాలను బట్టి దిన ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.